ప్రస్తుతం కొత్త కార్ల కొనుగోలు వేగంగా ఎలా సాగుతుందో అంతే వేగంగా యూజ్డ్ కార్స్ కూడా చాలా పెద్ద ఎత్తున సేల్స్ అవుతున్నాయి దేశంలో. ఇప్పుడు యూజ్డ్ కార్స్ కొనుక్కోవడంలో బయట కొనుక్కోవడం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. అది ఏం జరిగింది, దానికి గ్యారంటీ ఉండదు, యాక్సిడెంట్ అయిన వెహికలా, లేకపోతే లోపల పార్ట్స్ అయినా పోయాయా, ఇంజిన్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చాలామందికి తెలియకుండా ఎక్కువ ప్రైస్ పెట్టి కొనుక్కుని తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇటీవల కాలంలో ప్రతి షోరూమ్ ఒక ఆఫర్ని అయితే ఇస్తున్నారు. అంటే మీరు చూడొచ్చు, మారుతి ట్రూ వాల్యూ అని చెప్పి ఫస్ట్లో ఎప్పుడో ఉండేది. ఇప్పుడు హ్యుందాయ్ కూడా హ్యుందాయ్ ప్రామిస్ అని చెప్పేసి ప్రత్యేకంగా యూజ్డ్ కార్స్ ఎవరైతే వాళ్ళు ఇక్కడ ఇచ్చేసి కొత్త హ్యుందాయ్ వెహికల్స్ తీసుకువెళ్తారో అలాంటి కస్టమర్స్ అందరి దగ్గర లక్ష్మీ హ్యుందాయ్, రాజమండ్రిలో ఉన్న లక్ష్మీ హ్యుందాయ్ పెద్ద ఎత్తున ఇక్కడ వెహికల్స్ ఎక్స్చేంజ్ కార్యక్రమం తీసుకుంది. ఈ వెహికల్స్ యూజ్డ్ కార్స్ ఏ ఏ ధరలకి ఇక్కడ విక్రయించబడుతున్నాయి, వాటి గ్యారంటీ హ్యుందాయ్ కంపెనీ ఎలా ఇస్తుంది, అన్ని రకాల టెస్టులు వీళ్ళు చేసి ఆ కార్లని వాళ్ళ హ్యుందాయ్ ప్రామిస్తో మళ్ళీ కస్టమర్కి ఇవి ఇస్తూ ఉంటారు. యూజ్డ్ కార్స్ కూడా ఓ తక్కువ బడ్జెట్లో లేకపోతే సెకండ్ హ్యాండ్ కార్ చాలు మనకి అనుకునే వాళ్ళకి యూజ్డ్ కార్స్ చాలా ఉపయోగపడతాయి. దీనికి సంబంధించి ఈరోజు మనం చూద్దాం. మనతో ప్రేమ్ మరికొందరు మిత్ర బృందం ఉన్నారు. వీళ్ళంతా కూడా హ్యుందాయ్ సంబంధించిన ఎగ్జిక్యూటివ్స్. వీరితో మాట్లాడి అసలు ఈ కార్స్ సేల్స్ ఎలా ఉన్నాయి, ఈ కారు ఇక్కడ తీసుకుంటే హ్యుందాయ్ ప్రామిస్లు తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఇక్కడ ప్రేమ్ ఉన్నారు. ప్రేమ్ ఇక్కడ ఉన్న మోడల్స్ అన్ని ముందు వివరిస్తారు. ఆ తర్వాత ఇంకో ఎగ్జిక్యూటివ్ వచ్చి ఒక్కొక్కటి కారు వారీగా, అంటే కారు మోడల్ ఏంటి, దాని ప్రైస్ ఎంత ఉంది, ఇది కస్టమర్కి ఏ రేటుకి అందుబాటులో ఉంటుంది, దాని క్వాలిటీ ఏంటి అనే వివరాలు తెలిపేందుకు చూద్దాం. ప్రేమ్ గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
కార్లు అన్నీ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపించండి. మీరు ఏంటి ఇది కారు?
సార్ ఇది మన దగ్గరకు వచ్చేటప్పటికి హ్యుందాయ్ యూజ్డ్ కార్స్లో సర్టిఫైడ్ కార్స్ సార్.
ఓకే
ఇది వచ్చి Hyundai Creta sir, 1 year warranty free service వస్తాయండి మనకు. అలాగే స్మాల్ కార్ సెగ్మెంట్లో అయితే మనకు వచ్చేటప్పటికి నియాస్ ఒకటి ఉంది సార్. ఇది కూడా 1 year warranty 2 free service వస్తాయి సార్. ఆటోమేటిక్ అండి ఇది.
ఓకే. ఈ రెండు కార్లు కూడా నెంబర్లు కూడా 1177 ఒకటి, ఓన్లీ సింగిల్ నెంబర్ 3 ఒకటి.
అది సింగిల్ నెంబర్ 3 అండి.
కారు కూడా చాలా క్వాలిటీగా కనిపిస్తున్నాయి.
అదే సార్
చాలా అంటే ఎన్ని రకాల టెస్టులు చేసి మీరు ఈ సర్టిఫైడ్ కార్స్ ఇస్తారు?
మనకి ఇది వెహికల్ వచ్చిన వెంటనే 161 చెక్ పాయింట్స్ ఉంటాయండి మనకి ప్రతి కార్ మీద.
ఓకే
ఆ 161 చెక్ పాయింట్స్ మనం చెక్ చేసి సర్టిఫైడ్ వెహికల్స్ ఏ అయితే ఉన్నాయో అన్నీ మనం చెప్తాం సార్. బిలో 1 lakh తిరిగితే ఉన్నాయి సర్టిఫైడ్ వస్తాయి సార్.
ఓకే.
బిలో 7 years అండి.
వీటికి సంబంధించి ప్రైస్ మీ ఎగ్జిక్యూటివ్ అంటే మెయిన్ 161 చెక్ పాయింట్స్ చెక్ చేసిన తర్వాతే వీళ్ళు సర్టిఫైడ్ కాపీస్ కార్స్ సేల్స్లో పెడతారు, యూజ్డ్ కార్స్.
ప్రైస్ మనకి ఏమైనా చెప్తామండి. అవును సార్, యూజర్ కార్స్ ఏదైనా కానీ సర్టిఫికేట్ ఇచ్చిన దాంట్లో సర్టిఫికేట్ కార్స్ మాత్రం పక్కగా 161 చెక్ పాయింట్స్ అయితే చెక్ చేసిన తర్వాత మనం సర్టిఫికేట్ చేయించి మనం అప్రూవల్ ఇస్తాం సార్.
సో ఈ విధంగా చేయడం వల్ల కస్టమర్కి పూర్తి భరోసాతో కారు తీసుకుని హ్యాపీగా నడుపుకునే అవకాశం ఉంటుంది. కొత్త కారు కొనుక్కుని ఎలా హ్యాపీగా తిరుగుతారో అదే విధంగా ఉంటుంది. ఆ విధమైన అవకాశం హ్యుందాయ్ ప్రామిస్లో మాత్రం ఖచ్చితంగా దొరుకుతుందని చెప్పచ్చు. ఇక్కడ మిగతా అనేక రకాల కార్లు, మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి. కొత్త కారు తీసే దీని మీద 1 ఇయర్ లేకపోతే 2 ఇయర్స్, కొంతమంది సంవత్సరం 6 నెలలు 7 నెలలు వాడి కూడా కార్లు ఇచ్చేస్తుంటారు. కొంతమంది 3 ఏళ్ళు 4 ఏళ్ళు వాడి కారు మారుస్తుంటారు.
కార్ మారుస్తుంటారు సార్.
ఇప్పుడు ఏ కార్లు ఉన్నాయి సార్ ఇక్కడ?
అలాగే మన ఇది వచ్చేటప్పటికి మెయిన్ హ్యుందాయ్ బ్రాండ్కి మనకి వెర్నా ఉందండి మన దగ్గర 2017 సార్. ఇది 2017 వెర్నా సార్.
ఓకే, దీని మీద
మనకి టాప్ ఎండ్ అండి ఇది. సన్ రూఫ్ అన్నీ కూడా ఉంటాయండి, బటన్ స్టార్ట్ సన్ రూఫ్ అన్నీ వస్తాయి సార్.
మొత్తం ఆల్ ఫీచర్స్. 2000
17 సార్, టాప్ ఎండ్ అండి.
టాప్ ఎండ్.
ఇంకా ఆల్ ఫీచర్స్ వస్తాయండి, వెంటిలేటెడ్ సీట్స్ అన్నీ ఉంటాయండి.
దీని మీద ప్రైస్ కూడా ఓడైంది 6,80,000.
ప్రైస్ కూడా కోడే ఉంటుంది సార్. అవును sir,
okay okay. ఇది petrol diesel?
Diesel variant sir ఇది.
Diesel variant.
అలా మనకి చిన్న కార్లో అయితే ఇయాన్ ఉందండి, 2016 sir.
Eon
ఇది Red car అండి.
red car. ఓకే, ఇది
ఇది కూడా మనం 2,20,000 వరకు చెప్తున్నామండి, 2016 అండి.
ఎంత తిరిగింది సార్? వెర్నా ఎంత తిరిగింది అది మైలేజ్?
వెర్నా వచ్చేటప్పటికి 65,000 తిరిగింది సార్.
ఓకే, చాలా బాగుంది.
ఇది వచ్చేటప్పటికి 60,000 చేంజ్ తిరిగిందండి.
60,000. ఈ ప్రైస్ ఎంత పెట్టారు దీనికి? 2,20,000.
2,20,000 సార్.
సో ఈ రేటుకి మామూలుగా అయితే దొరకవు బయట. వీళ్ళు అన్ని రకాల చెక్స్ చేసి ఈ కార్స్ని విక్రయిస్తారు కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇది మనకి 1 ఇయర్ వారంటీ వెహికల్ అండి, సర్టిఫైడ్ వెహికల్ సార్.
ఈ క్రీటా అబ్బో,
క్రేటా 2022 మోడల్ అండి, వైట్ కలర్, ఎస్ వేరియంట్ అండి. బటన్ స్టార్ట్ వస్తుందండి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, రివర్స్ క్యామ్ ఇవన్నీ ఉంటాయి సార్.
మొత్తం ఏ వేరియంట్ అండి? ఎస్ అంటే మిడిల్.
ఇది ఎస్ అండి, మిడిల్ వేరియంట్ అండి, మిడిల్ వేరియంట్. మనం 13.50 చెప్తున్నాం సార్, లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి.
ఇదే కొత్త కారు తీయాలంటే ఎంత అవుతుంది?
ఇప్పుడు సేమ్ మోడల్లో సన్ రూఫ్ ఒకటి యాడ్ అయింది సార్, అది వచ్చి 20 lakhs change ఉందండి.
ఓ సుమారు 7 lakhs వరకు కస్టమర్ ఆదా చేసుకునే అవకాశం ఉంది. ప్రైస్ విషయంలో కస్టమర్స్ వచ్చి మాట్లాడుకుంటే ఏదైనా తగ్గుతుంది?
చిన్న చిన్నవి తిరుగుతాయి సార్. అలాగే మనకి ఏమైనా నమ్మకంగా వాళ్ళకి తెలిసిన మెకానిక్ వచ్చినా కానీ మనం చూపించుకోవచ్చు సార్.
ఓకే,
అలాగే ఇది మనకు వచ్చేటప్పటికి 2017 క్రేటా అండి, 17 సార్.
ఈ కార్ ఏంటి? 2000 ఇదెంత సార్ కాస్ట్?
ఇది మనకు వచ్చేటప్పటికి 6,80,000 చెప్తున్నామండి.
2017 మోడల్ ఇది.
అవును సార్,
దీని టైర్ కండిషన్లు అన్నీ కూడా బాగున్నాయి.
బాగానే ఉన్నాయి సార్. అంటే కొంచెం ఇంజిన్ సైడ్ అయితే మైలేజ్ కొంచెం ఎక్కువ తిరిగింది కానీ సార్, వెహికల్ పరంగా అంతా బాగుంది సార్.
బటన్ వెహికల్ ఇంటర్నల్గా అంతా బాగుంది,
అవును సార్, 1,76,000 తిరిగింది సార్.
చాలా బాగుంది. డీజిల్ కార్ ఇది, చక్కగా ఉంది. ఇది
ఇది వచ్చి 2018 గ్రాండ్ i10 diesel అండి.
డీజిల్.
అవును సార్, 1,60,000 తిరిగింది సార్. ప్రతిదీ షోరూమ్ ట్రాక్ అండి. రన్నింగ్ కండిషన్ కానీ అంతా కూడా బాగుంది సార్.
మనకు అలాగే రీసెంట్గా వచ్చిందండి కారు ఇది.
ఇది ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఇది మనకు వచ్చి 4,50,000 సార్.
4,50,000.
అదే ఇది వచ్చేటప్పటికి 2013 ఆటోమేటిక్ అండి, స్పోర్ట్స్.
Sports i10 2013.
2013 sir. అవునండి, గ్రాండ్ i10 sports automatic అండి. కస్టమర్ ఎక్స్ట్రాగా ఎలవిల్స్ చేయించుకున్నారండి.
ఓ గ్రాండ్ i10 model చూడండి, అదే స్పోర్ట్స్ లుక్ సూపర్. ఇవన్నీ కూడా అలాయ్ వీల్స్ కూడా చాలా అందంగా ఉంది. కారు కూడా చాలా నీట్గా ఉంది. సుమారు ఎంత తిరిగింది సార్ ఇది?
ఇది 1 lakh change తిరిగింది సార్.
ఇంత ఇంజిన్ కండిషన్ అన్నీ బాగానే ఉంది పక్కా.
ఇంజిన్ కండిషన్ అంతా పర్లేదు సార్. నెక్స్ట్ ఇది వచ్చేటప్పుడు డీజిల్ వేరియంట్ సార్, 2017 గ్రాండ్ అండి.
Grand i10 grand.
Grand i10 diesel sir.
Okay okay. Grand i10 diesel mileage ఎలా ఇస్తుంది సార్? బాగానే.
మైలేజ్ 22 అలా ఖచ్చితంగా వస్తుంది సార్.
అబ్బా,
4,20,000 చెప్తున్నారండి.
4,50,000 ఉందండి ఇక్కడ.
అవునండి, 1,12,000 కిలోమీటర్స్ రన్నింగ్ అయింది సార్.
డీజిల్లో 1,12,000 అంటే పెద్ద నథింగ్ అని చెప్పచ్చు.
అవును సార్, 3 lakhs ఈజీగా తిరుగుతుంది సార్ ఇది.
దాదాపు 3 లక్షలు, 3 lakhs ప్రతిదీ తిరుగుతుందని గ్యారంటీ ఉంటుంది. అందుకని ఇంజిన్కి భరోసా.
ఇది 2013 CNG cum petrol sir,
ఇది i10
i10 అండి.
2013
అవును సార్, మనం 2,70,000 చెప్తున్నాం సార్. ఇది మ్యాగ్నా వేరియంట్.
మ్యాగ్నా. మ్యాగ్నా చాలా స్పేసియస్గా ఉంటుంది. చిన్న ఫ్యామిలీకి చక్కగా క్యూట్గా కూడా ఉంటుంది.
సింపుల్గా 4 మెంబర్స్కి అయితే చాలా కంఫర్ట్గానే ఉంటుంది సార్.
ఇదేం కార్ సార్ ఇది?
ఇది వచ్చి మనకి i20 sir, diesel, 2013 model sir.
i10. ఇది i20.
అవును సార్, మనకి 3 lakhs చెప్తున్నాం సార్. ఇది
ఎంత తిరిగింది సార్?
1,20,000 చేంజ్ తిరిగింది సార్.
ఓకే, ఇది డీజిల్ వేరియంట్,
అవును సార్. అలాగే ఇది వచ్చేటప్పటికి పెట్రోల్ వేరియంట్ సార్, 2012 Magna sir, i10, LPG కూడా ఉంది సార్ దీనికి.
LPG కూడా.
అవును సార్, 12 సార్,
2012.
85,000 కిలోమీటర్స్ తిరిగింది సార్. మనం 2 lakhs చెప్తున్నాం సార్.
సార్ ఇదే?
ఇది వచ్చేటప్పటికి 2015 సార్, రీ రిజిస్ట్రేషన్ అయింది సార్. కేరళ నుంచి మనకి ఏపీకి ట్రాన్స్ఫర్ అయింది.
ఓకే, ప్రాబ్లమ్స్ ఏం లేవుగా? అంటే ఎన్ఓసి వచ్చింది కదా?
ఆల్రెడీ ఏపీలో ట్రాన్స్ఫర్ అయిపోయింది sir.
Okay okay.
2,90,000 చెప్తున్నాం సార్, 75,000 తిరిగిందండి.
మైలేజ్ కూడా తక్కువే తిరిగింది, బాగానే ఉంది. ఏ మోడల్ అన్నారు ఇది?
2015 సార్.
15. ఇదేం
ఇది వచ్చేటప్పటికి ఆరా అండి, డీజిల్ వేరియంట్, 2020 sir model.
ఆరా.
మనం 6,50,000 చెప్తున్నామండి ఇది.
అలాయ్ వీల్స్ అన్నీ ఉన్నాయి దీనికి. కారు కూడా చాలా బాగుంది నీట్గా.
77,000 తిరిగింది సార్ ఇది.
డీజిల్ వేరియంట్.
అవును సార్.
ఇది కూడా ఉందా?
ఇది వచ్చేటప్పటికి Grand i10 petrol Asta top end sir ఇది.
ఆస్ట్రా
1,20,000 తిరిగింది సార్ షోరూమ్ ట్రాక్. మనకి అలాయ్ వీల్స్, బటన్ స్టార్ట్ అన్నీ వస్తాయి సార్.
ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది మనం 4,50,000 చెప్తున్నాం సార్.
ఓకే,
మనకి ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా మనమే చేయిస్తాం సార్, ఒకవేళ కస్టమర్ ప్రొఫైల్ బాగుందంటే.
అంటే ఎంత ఫైనాన్స్ అయ్యే అవకాశం ఉంటాయి వెహికల్ యూజ్డ్ కార్స్?
కస్టమర్ ప్రొఫైల్ బాగుంటే 80% వరకు ఫండింగ్ చేస్తాం సార్, కస్టమర్ ప్రొఫైల్ బట్టి.
ఓ, లక్ష్మీ హ్యుందాయ్లో ఉన్న యూజ్డ్ కార్స్ అన్నీ కూడా మనం చూడడం జరిగింది. ముఖ్యంగా హ్యుందాయ్ వెహికల్స్ వీళ్ళు పాత వెహికల్స్ ఇచ్చి కొత్త వెహికల్స్ తీసుకున్నవన్నీ చాలా మంది చూస్తూ ఉంటాం. మన అందులో సర్టిఫైడ్ కాపీ కార్స్ రెండు ఉన్నాయి. ముఖ్యంగా ఒకటి క్రీటా, తర్వాత నియోస్. ఈ రెండు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా తక్కువ రేటుకి ఇవి లభించే అవకాశం ఉంది. సర్టిఫైడ్, దీంతో పాటు గ్యారంటీ, కొన్ని సర్వీసులు కూడా వీళ్ళు అందించే అవకాశాలు ఉన్నాయి. 161 టెస్టులకి తట్టుకుని ఆ కార్లు నిలబడిన పరిస్థితి ఉంది. అందుకని కొత్త కార్లతో సమానమైన కార్లు ఇక్కడ ఈ రెండు కార్లు అయితే ఉన్నాయి. దీంతో పాటు హ్యుందాయ్కి సంబంధించి అనేక మోడల్స్ కూడా మనకి ప్రేమ్ కానీ సందీప్ కానీ వివరించడం జరిగింది. ఇంకా ఇతర మోడల్స్ కార్లు కూడా మనం చూద్దాము. ఇది ముందు ముఖ్యంగా హ్యుందాయ్కి సంబంధించి హ్యుందాయ్ లక్ష్మీ హ్యుందాయ్లో రాజమండ్రి లాలాచెరువులో ఉన్న లక్ష్మీ హ్యుందాయ్లో ఏవైతే ఉన్నాయో మోడల్స్ అని కూడా మనం తెలుసుకున్నాం ఈరోజు. ఇంకా ఇతర కార్ల సంబంధించి యూజర్ కార్స్ హ్యుందాయ్ కంపెనీకి రిటర్న్ ఇచ్చినవి, లేకపోతే వీళ్ళు పర్చేజ్ చేసి మళ్ళీ కొత్త కార్లు కొనుగోలుదారులకు ఇచ్చిన కార్లు ఏమైతే ఉన్నాయో చూద్దాం. ఈ ప్రస్తుతానికైతే లక్ష్మీ హ్యుందాయ్లో హ్యుందాయ్కి సంబంధించి మంచి కార్లన్నీ కూడా మీకు చూపించడం జరిగింది. ఇది East news కోసం రామనారాయణ.